ఇంకొకటండి ఇది this I have to mention sanitary pads. Fifty percent of the population is women. In that maybe almost fifty, like since India youngest population కాబట్టి young women are big in number, percentage కూడా. ఒకప్పుడు obviously you know we all started off using cloth, but then of course it's not hygienic అన్నారు. Okay okay but now the best thing is men menstrual cup. One cup you invest, it last you for eight years. In fact మేము రేజింగ్ శక్తి ఫౌండేషన్ నుండి ఆ, కొన్ని చిన్న చిన్న గ్రామాలకు వెళ్ళి వాళ్ళకి మెన్స్ట్రల్ కప్స్ ఫ్రీగా ఇచ్చి, ఒక అమ్మాయి ఉంది, she is somebody who can teach women about how to use it and the pros and cons and how even forget about pros and cons, people want to save money. అంటే చిన్న చిన్న గ్రామాల్లో if you use sanitary pads every month, few hundreds are going only కొనుక్కోవడానికి.
అవి కొనుక్కోవడానికి. అవును అవును
That's a big amount. ఒకవేళ ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉండి మదర్ టూ చిల్డ్రన్ అంటే lot of money.
మొత్తం జీతం అంతా దానికే పోతుంది.
Thousand rupees is a big in you know amount to spend on just sanitary pads. So menstrual cup is just silicone. It is safe. In fact, uh, recently one police officer also introduced menstrual cup for all her uh, women constables. So it is leak proof. You can literally do anything that you want to. You will not even feel that you are on your periods. And uh, it is extremely planet friendly. అంటే then tons, ఇది కూడా నేను టూత్ బ్రష్ ఎట్లా ఎగ్జాంపుల్ చెప్పానో అట్లా మీరు if you you know do the math,
Plastic ఎంత, సింథటిక్స్ ఎంత వాడుతున్నామో ఒక సానిటరీ నాప్కిన్ తయారు చేయడానికి.
napkin and అది పారేసినాక అది ఎత్తే వాళ్ళకి you are creating a lot of harm. ఎంతో you know bad pathogens, you know like bacteria అవన్నీ మనం మూట కట్టి పె- పడేస్తాము.
అందులో ఉండిపోతాయి.
బట్ who are handling కదా, వాళ్ళ గురించి కూడా ఒక్కసారి ఆలోచించాలి.
అండ్ ఇవి ఎందులో కట్టి పడేస్తాం? Plastic bags.
Plastic మళ్ళీ ఒకసారి if you see what is that we're creating, అంటే ఇప్పుడు మనకి కంఫర్ట్ ఓకే, కానీ మనం తీసి పడేసిన చెత్త ఎక్కడికి వెళ్తుంది, ఎట్లా ఇంపాక్ట్ అవుతుంది అని ఒక్కసారి ఆలోచిస్తే కనుక మనసు ఇట్లా డిస్టర్బ్ అయిపోతుంది.
అవునండి, చాలా కరెక్ట్గా చెప్పారు.
అండ్ ఇంకోటి, I wanted I always give this one example. మీ ఇంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ ఎవరు అని అడుగుతాను, మిమ్మల్ని కూడా అడుగుతున్నాను, చెప్పండి.
మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ ఆబ్వియస్లీ అమ్మ.
అంటే మోస్ట్ ఇంపార్టెంట్ స్టాఫ్ పోని.
స్టాఫ్ అంటారా?
మ్మ్.
స్టాఫ్ మా వంట ఆవిడే.
ఆ, అనుకుంటారు. కానీ మీ చెత్త ఎత్తే అబ్బాయి ఒక పది రోజులు రాకపోతే
అప్పుడు తెలుస్తుంది ఎవరు most important.
Exactly. So just imagine, ఒక పది రోజులు మీరు ఇంట్లో వాడిన ప్లాస్టిక్ అయినా, you know flowers అయినా, ఏదైనా మీరు పడేసేది ఒక టెన్ డేస్ మీ ఇంట్లో ఉంచుకొని అది వాసన వస్తుంటే చూసి, ఆ వాడు రాకుండా మీరు చూస్తే అప్పుడు you will feel what you're creating. ఇంట్లో బాగానే శుభ్రంగా ఉంచుకుంటాం, కానీ చెత్త ఎటు వెళ్తుంది, ఆ ఆ ప్లేస్ కూడా ఇలాగే ఇట్లా స్మెల్.
మన భూమి మీదే ఉంది కదా.
మన ఇల్లే కదా ఇది కూడా.
ఎగ్జాక్ట్లీ, అదే ఆ డి ఆ డిస్టింక్షన్ అనేది, నాది ఇదే నాది అనుకోకుండా, ఇది పడేస్తే ఎవరెత్తుతున్నారు, ఆ ఎత్తే పిల్లలకి ఏ హాని జరుగుతుంది, ఇది కాల్చేస్తే ఎంత poison you know gas release అవుతుంది, అది పీల్చిన వాళ్ళకి ఏ లంగ్ డిసీజ్ వస్తున్నాయి, ఒక ఆవు తింటే ఆ ఆవు కడుపులో you know plastic ఉండి అది చనిపోతుందా?
Correct.
So it is very scary అని మనసు you know it disturbs you.
Absolutely. I mean
So you have to be cautious. ఒక్కొక్క వస్తువు వాడినప్పుడు దాని వెనక ఇంపాక్ట్ ఆలోచిస్తే కనుక, I'm not saying hundred percent ఎవరు చేయలేము స్వప్న గారు, even I can't do. I'm not saying I'm perfect, కానీ ఫిఫ్టీ పర్సెంట్ కూడా మీరు తేగలిగితే కనుక it will be a huge thing.
you will unburden the earth. భూమికి జరిగే హాని, పర్యావరణానికి జ- జరిగే హాని మొత్తం ఆ సగం తగ్గించిన తగ్గించినట్టే.
భూమి, అండ్ వన్ మోర్ థింగ్, భూదేవి సహనం అంటారు కదా, ఓర్చుకొని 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 వన్ ఫైన్ డే వనం ఒక చీమలాగా తన స్ట్రెంగ్త్ ముందర ఒక్క వరద కొట్టిందంటే ఫినిష్. ఒక్కసారి ఎర్త్కి వచ్చిందంటే గాన్. ఒక వైరస్, మన కరోనా వైరస్ లాంటిది ఒక పది బ్యాక్ టు బ్యాక్ వచ్చాయంటే she will clean up half the population who is doing harm.
అంతే.
సో ఇది మన కోసం కా- మన కోసం. In fact you are doing harm to the nature, but if nature turns around, you are nothing.
Correct.
So మనం ఏదో భూదేవికి you know సేవ చేస్తున్నామో, హాని కలిగించలేదు అనుకోవద్దు. మనని మనం కాపాడుకోవడానికి ఇవన్నీ చేస్తున్నాం అనుకొని ఆ- ఆలోచించాలా.
ఇదే మార్గం. అమేజింగ్గా చెప్పారు శిల్ప మీరు. అంటే ఎంత నిష్టగా మీరు పాటిస్తున్నారు, that is very inspiring. అంటే how much you have gone through the details, అసలు బుర్ర పెట్టి ఎక్కడెక్కడికి వెళ్తుందని మీరు ఎంత మైండ్ఫుల్ అయిపోయారో, that's itself you know it's you know lead by example అంటారు కదా, అలాగా.
Thank you.
అలాగా.